ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విస్మరించిందని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి డీకే అరుణ విమర్శించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి రైతులు తగిన బుద్ధి చెబుతారని ఆమె హెచ్చరించారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ధర్నా చౌక్లో నిర్వహించిన బీజేపీ రైతు దీక్షలో ఆమె పాల్గొని ప్రసంగించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఆ హామీని పూర్తిగా విస్మరించారని మండిపడ్డారు. అమలుకు సాధ్యం కాని హామీలతో రాష్ట్ర ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు సంక్షేమం కోసం పాటుపడుతున్న కేంద్ర ప్రభుత్వానికి రైతులందరూ మద్దతు తెలపాల్సిన అవసరం ఉందని తెలిపారు.
రైతులకు అండగా నిలుస్తూ చేపట్టినటువంటి దీక్షలు ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు రైతుల కోసం అనేక హామీలు ఇచ్చింది. వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలో రైతులకు కూడా అనేక హామీలు ఇచ్చింది. ఈరోజు ఆ రైతన్నలే ప్రశ్నిస్తా ఉన్నారు, దానికి ముఖ్యమంత్రి జవాబు చెప్పాలా? కాంగ్రెస్ ప్రభుత్వం జవాబు చెప్పాలా?